హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇది వచ్చేసి సండే వ్లాగ్, అంటే నా బర్త్డే రోజున వ్లాగ్ అనమాట. ఎవరైతే నాకు విషెస్ చెప్పారో వాళ్ళ ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ముందు రోజు చెప్పాను సండే రోజు నా బర్త్డే అని. సో ఎవరైతే విషెస్ చెప్పారో ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. నేనైతే బర్త్డే రోజున స్పెషల్గా ఏం సెలబ్రేషన్స్ అంటూ ఏమీ ఉండవండి. మన ఆడవాళ్ళకి ఏంటంటే మన పిల్లలకి బర్త్డేస్ వచ్చినా మంచిగా వండి మంచి సెలబ్రేషన్ చేయడంలోనే హ్యాపీనెస్ ఉంటుంది కదా. సో మా హస్బెండ్ బర్త్డే రోజున కూడా అలాగే ఉంటుంది, కానీ నా బర్త్డేకి మాత్రం నేను ఏం వండుకోను, ఫుల్గా రెస్ట్ తీసుకుంటాను అనమాట. అదే నాకు పెద్ద సెలబ్రేషన్స్. అయితే ఈ ఈ రోజు కూడా అంతే, సండే రోజు కూడా అంతే, రెస్టే తీసుకున్నాను. కానీ గుడికి వెళ్దాం అనుకున్నాము, కుదరలేదు. ఈయన నైట్ ఎప్పుడో వచ్చారనమాట. అంటే నైట్ అంతా, అంటే డే అంతా చేసి నైట్ అంతా చేసి మళ్ళీ early morning, Sunday early morning three థర్టీకి వచ్చారు. ఫుల్గా వర్క్ ఉందని. ఇంకా నేను ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. అందుకని ఇంకా ఆయన పడుకున్నారు. అంటే మార్నింగ్ పడుకుని కొంచెం లేచి టిఫిన్ తినేసి మళ్ళీ పడుకున్నారనమాట. బయట వాతావరణం కూడా అస్సలు బాగాలేదండి. మాకైతే వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. నేను ముందు రోజు చెప్పాను కదా మీ దగ్గర వర్షాలు ఉన్నాయని. మా ఇంటి దగ్గర వర్షాలు తక్కువైనా కూడా మొత్తం మబ్బు అనమాట, పైగా చలి. ఈ రెండింటి కాంబినేషన్ తోటి ఒళ్ళు నొప్పులు స్టార్ట్ అయిపోయినాయి. నాకేంటంటే బయట వాతావరణం సరిగ్గా లేకపోతే బాడీ పెయిన్స్ వచ్చేస్తుంది. బయట హీట్గా ఉంటేనే నేను యాక్టివ్గా ఉంటాను. బయట క్లైమేట్ చేంజ్ అయిపోతే నాకు మొత్తం ఒళ్ళంతా తిమ్మిర్ల కింద అదొక రకంగా అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి నేను చెప్పాను కదండి ఓట్స్ అవన్నీ వేసుకుని తింటున్నానని చెప్పేసి. చాలా మల్టిపుల్ డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటాయి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కాజు అని, అదేవిధంగా ఓట్స్ అని, కార్న్ఫ్లోర్ అని, కార్న్ఫ్లోర్ కాదు కార్న్ఫ్లెక్స్, కార్న్ఫ్లెక్స్, ఎండు ఖర్జూరము, ఇంకొచ్చేసి చాలా రకాలు ఉన్నాయి. మనకు తెలియని ఫ్రూట్స్ చాలా ఉన్నాయి, డ్రై ఫ్రూట్స్. అయితే నాకు ఇది బాగా పనిచేసింది అనిపించింది. మార్నింగ్ పిల్లలు వెళ్ళిన తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాను కదా, అప్పుడు తింటున్నాను అనమాట. ఆ తర్వాత నాకేమైనా ఆకలేస్తే టిఫిన్ తింటున్నాను, లేకపోతే లేదు. నాకు తెలిసి ఇదే సరిపోతుంది నాకు. కొంచెం ఎనర్జీ కూడా వస్తుందండి నాకు. మీరు కూడా ట్రై చేసి చూడండి. కెన్లెక్స్ ఏదో అంటారు, కే మీద వస్తుంది. ఈసారి నేను డీమార్ట్కి వెళ్తాను కదా, తెచ్చుకున్నప్పుడు చెప్తాను మీకు, చూపిస్తాను. ముందు అనుకున్నాను తీసుకొచ్చా వద్దా, అది డైటింగ్ చేయడానికి వాడతారంట చెప్తారనమాట. అంటే పొద్దున్న టైంలో టిఫిన్ ఏం తినకుండా తినేసి వెళ్ళిపోతారని. కానీ మనకైతే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ బాడీలోకి వెళ్తాయి కాబట్టి మనం కూడా తింటే బెస్ట్. పిల్లలతోటి చేసుకోవాలి కదా పనులు, అందుకుని. ఇప్పుడైతే ఇల్లు అయితే క్లీనింగ్ అయిపోయింది. ఇల్లంతా క్లీన్ చేసి పైన బట్టలు ఆరేసానండి, అవి ఇంకా ఆరలేదనమాట. తీసుకొచ్చేసాను. తీసుకొచ్చిన తర్వాత ఫుల్ వర్షం పడింది. ఇంకా ఇంట్లోనే వేసాను కొన్ని, అవి కూడా ఆరిపోయినాయి. ఇవంతా క్లీన్ చేసేయాలి. ఇంట్లో పనులు అయితే ఏం తప్పవండి, మన ఇంట్లో ఎన్ని సెలబ్రేషన్స్ ఉన్నా కూడా.
ఇల్లంతా క్లీన్ చేసాం. మేము లేచేసరికి ఎయిట్ థర్టీ అలా అయింది. ఇంకా నేను కూడా స్నానం చేశాను, పొద్దున్నే స్నానం చేసి ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేయించాను. కానీ గుడికి వెళ్ళటం కుదరలేదు, లోపల ఆయన పడుకున్నారు, ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక వెళ్ళలేదు. సెలబ్రేషన్స్ ఏం లేవులేండి, ఏం చేయలేదు. ఇంకా మా వాళ్ళు సతాయిస్తున్నారు, ఇంట్లోనే ఉన్నారు కదా, బాగా సతాయిస్తున్నారు. పైన అబ్బాయి, ఈ అబ్బాయి కూడా బాగా సతాయిస్తున్నాడంట వాళ్ళ అమ్మని, చెప్తుంది వచ్చి స్కూల్కి వెళ్ళట్లేదు కుమారి, బాగా ఏడుస్తున్నాడు స్కూల్కి వెళ్ళడానికి. అంతే, ఒక్కొక్క సీజన్లో పిల్లలు ఒక్కొక్కలా ఉంటారు. ఇంకా మా వారు ఏం చేశారంటే లేచారనమాట, బ్రష్ చేసుకుని నేను చేస్తాలే టిఫిన్ అని చెప్పేసి ఇంకా ఆయన ఫోన్ చూసుకుంటూ ఉప్మా చేసేసారు. ఎక్కువైపోతుందేమో అని చెప్పేసి తక్కువ చేశారు, మాకు తక్కువ అయింది. వేడి వేడిగా ఉంది, బయట కూడా వాతావరణం చల్లగా ఉంది. ఇంకా తినేసామన్నమాట. రెండే స్పూన్లు వచ్చినాయి అంతే, కానీ బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. ఇంకా తినేసి ఆయన పడుకున్నారు. ఇంకా నేను పిల్లల్ని చూసుకుంటూ కూర్చున్నాను. అసలు వీడియోస్ కూడా పోస్ట్ చేయలేదండి, మొత్తం రెస్ట్ తీసుకుందామని. ఇంకా ఈ రోజైనా ఫుల్గా రెస్ట్ తీసుకోవచ్చని కొద్దిగా రైస్ వండాను. రైస్ వండేసి ఆలు ఫ్రై చేశాను అంతే. ఎలాగో లాస్ట్ కార్తీక మాసంలో లాస్ట్ డే కదా, ఇంకా మండే ఎలాగో తినము, ట్యూస్డే నుంచి ఇంకా నాన్ వెజ్ స్టార్ట్ అవుతుంది. ఇంక ఇవన్నీ తీసేసానండి, బయట లైట్స్ పెట్టాను కదా, ఇంకా అయిపోయింది. కార్తీక మాసం రోజంతా పెడదాం అనుకున్నాను, పైగా వర్షం కూడా పడేలా ఉంది, ఇంకా తీసేసాను. తీసేసి మంచిగా నీట్గా ఫోల్డ్ చేసుకుంటే నెక్స్ట్ ఇయర్కి వస్తుంది. లేదు ఇష్టం వచ్చినట్టు వదిలేసామనుకోండి, ఆ వైర్లన్నీ తెగిపోయి లైట్స్ రావు. నేను స్ట్రేట్ ప్యాంట్స్ బుక్ చేసుకున్నానండి, చాలా బాగున్నాయి. స్ట్రేట్ ప్యాంట్స్ వల్ల ఏంటంటే మనకి పట్టేసినట్టు ఇచ్చింగ్ ఉండట్లేదు. కానీ ఇది సింక్ అయిపోయింది అనమాట, కింద ఫోల్డింగ్ ఉంది, అది ఓపెన్ చేసుకుంటే మనకి బాగుంటుంది. టూ ఫిఫ్టీ పడిందండి, అంటే త్రిబుల్ నైన్ అనమాట. త్రిబుల్ నైన్కి ఫోర్, అంటే ఒక్కొక్కటి థౌజండ్, మొత్తానికి థౌజండ్, ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. నేను రాగానే ఒక సిక్స్ డేస్లో వస్తుంది. అదేదో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయగానే కనిపించిందండి. చాలాసేపు ఆలోచించాను బుక్ చేయాలొద్దా బుక్ చేయాలొద్దా అని. మ్యానుఫ్యాక్చరింగ్ అంట, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంట, మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి చేస్తామని చెప్తున్నారు వాళ్ళు. పైగా రివ్యూ కూడా బాగానే ఉంది, అందరూ కూడా ఓపెన్ వీడియోస్ కూడా పెట్టారు. సరే ఒకసారి చూద్దాము. నాలుగు బుక్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి. నాలుగు బుక్ చేస్తే వెయ్యి రూపాయలు అయింది. త్రిబుల్ నైన్ అంటే వెయ్యి రూపాయలే కదా, ఇంకా ఒక రూపాయి తక్కువ వెయ్యి రూపాయలు. రెండు వందల యాభై ఒకటి. మొన్న లెగ్గిన్ తీసుకున్నాను కదా, అవి చాలా టైట్గా పట్టేసింది. పోనీ లూజ్ తీసుకుంటే నడుము దగ్గర జా జారిపోతుంది కిందకి. ఇంకా దీ ఈ లెగ్గిన్లు పక్కన పాడేసి ఇంకా స్ట్రైట్ ప్యాంట్లే బుక్ చేసుకుందాం అనుకున్నాను. ఒక ప్యాంట్ అయితే క్లాత్ తెచ్చుకున్నాను మీకు కుట్టి చూపిద్దామని. అది చూపించిన తర్వాత ఇంకా నేనైతే కొనుక్కుంటేనే బెస్ట్ అనిపించింది, తక్కువ రేటుకి వస్తుంది. ఇంకా పిల్లలు కూడా టీవీ చూస్తున్నారండి. నేను ఇంకా అన్నం కూడా వండేసాను. అన్నం తక్కువే వండాను. ఈయన నైట్ షిఫ్ట్ చేసి వస్తే అన్నం సరిగ్గా తినరు, కానీ హెల్త్ కూడా బాగాలేదంట. నాలుగు రోజుల నుంచి అలాగే వస్తున్నారనమాట లేటుగా. సరే ఇబ్బంది పెట్టడం ఎందుకని హెవీగా కూడా ఏం వండలేదు. నేను కూడా బయట తీసుకెళ్ళమని కూడా అడగలేదు. బాగాలేదు, బయటికి వెళ్ళినా కూడా పిల్లలకు జలుబులు చేస్తాయి, నాకు కూడా హెల్త్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. ఇంకా ఆలు ఫ్రై చేశాను, రెండు ఆలులు ఉన్నాయి. కొంచెం ఆలు వేసేసి ఆయిల్ వేసేసి ఆలు ఫ్రై చేశాను. పిల్లలకేమో ఎగ్ ఫ్రై చేశాను. ఇంకా పిల్లలకి ఎలాగో నాన్ వెజ్ పెట్టేస్తున్నాను కదా. నాన్న ఎగ్ ఫ్రై ఎలా చేశానంటే ముందు వచ్చేసి కర్రీ చేసేసి కర్రీ చేసేసి పక్కన పెట్టేసి దీంట్లోనే మళ్ళీ ఎగ్ వేసేసి ఫ్రై చేసామన్నమాట. Egg rice type, egg రైసే, ఎగ్ రైస్ టైప్ కూడా కాదు, ఎగ్ రైస్ చేసాను. బాగా టార్చర్ పెట్టేశారండి నిన్న, ఇంట్లోనే ఉన్నారు కదా, బాగా రెస్ట్ తీసుకుంటానికి కూడా కుదరలేదనమాట. అమ్మ వీడు, అమ్మ అన్న కొట్టాడు, అమ్మ చిన్న కొట్టాడని ఇద్దరు కొట్టేసుకుంటామే ఇంట్లో ఉండి. బర్త్డే అని పేరే కానీ సుఖం లేదు నాకైతేని. ఇంకా అంతేనండి, మ్యారేజ్ కాకముందు అయితే భలే సెలబ్రేషన్స్ ఉండేయండి. చక్కగా రెడీ అయ్యి కొత్త బట్టలు వేసుకుని ఫ్రెండ్స్కి చాక్లెట్ ఇచ్చి స్కూల్స్ టైంలో స్కూల్ టైంలో అనమాట చక్కగా రెడీ అయ్యే వాళ్ళము. కానీ మ్యారేజ్ అయిన తర్వాత కూడా బాగానే ఉంది. పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా చాలా మటుకి చేంజ్ అయిపోయింది. ఇంకా అలాగే ఉంటుందేమో పెళ్ళైన తర్వాత అయితేని. ఇప్పుడు వచ్చేసి బాగా ఇలాగ ఫ్రై చేసేసుకుంటే కొంచెం స్పూన్ పెద్ద పెట్టాల్సింది, కాలిపోతుంది చెయ్యి. ఇంకొచ్చేసి అజియోలో ఒకటి ఆర్డర్ పెట్టానండి, ఫస్ట్ టైం అనమాట. అజియో యాప్ ఉంది కదా, ఏజిఓ ఉంటుంది చూడండి అది. నేనైతే ఇప్పటి వరకు పెట్టలేదు ఎప్పుడు కూడా ఆర్డరు, కానీ ఇప్పుడు పెట్టాను. రాగానే మీకు చూపిస్తాను. పసుపు వేసేసాను, కొంచెం ఉప్పు వేసేసి ఫ్రై చేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఒక డ్రెస్ బుక్ చేశానండి, టాపు బాటము చున్నీ. నాకైతే ఫోర్ నైంటీ ఫైవ్కి వచ్చింది, కానీ ఈరోజు చూస్తే ఫోర్ ట్వంటీయే ఉంది. ఫిఫ్టీ రూపీస్ లా మనకి అదనమాట. సర్లేండి, అవన్నీ ఆఫర్లు కాబట్టి పెద్దగా పట్టించుకోకూడదు, ఎక్కువ బాధపడకూడదు కూడా. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆఫర్ ఉంటుంది అనమాట. నేను కొనే టయానికైతే ఫోర్ సిక్స్టీ ఎయిట్ అలా ఉంది, four sixty eight four seventy eight ఉంది. ఇప్పుడేమో ఫోర్ ట్వంటీ ఉంది. తీరా చూస్తే నా సైజు లేదు, అందరూ బుక్ చేసేసుకుని ఉంటారు నాకు తెలిసి. సో కారం వేసేసానండి, దీన్ని కూడా ఫ్రై చేసేసాను. ఫ్రై చేసేసి పక్కకి తీసేస్తాను. పక్క తీసేసి దీంట్లోనే ఫ్రై చేస్తాను. ఇంకా తొందరగా వర్క్ అయిపోతుందని. అంత ఆయిల్ ఎందుకు వేసానంటే దీనికోసమే, రెండు రకాలుగా చేయొచ్చని.
ఈ మంత్ అంతా కూడా మళ్ళీ బిజీగానే ఉంటాను. క్రిస్మస్ వస్తుంది కదా, అందరు తీసుకొచ్చి ఇస్తారు. ఇంకా నేను సంక్రాంతికి అయితే తీసుకోనండి. సంక్రాంతికి తీసుకుంటే మళ్ళీ మన మనం కుట్టాల్సిన బట్టలు ఉంటాయి కదా, ప్రాబ్లం అయిపోతుందని తీసుకోను అనమాట. రెండు ఎగ్స్ వేసేస్తున్నాను దీంట్లోనే, ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసేసి దీంట్లో రైస్ వేసేస్తే ఇంకా మనకి రెడీ అయిపోతుంది ఎగ్ ఫ్రై అనేది. ఇదిగోండి మొత్తం కలుపుకుంటూ వెళ్ళిపోతుంది. దీనికి ఉప్పు వేసుకోవాలి, ఇంకా కొంచెం కారం వేయాలి. ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఏం పట్టదు, సరిపోయింది ఆయిల్. కొంచెం గరం మసాలా వేస్తే ఇంకా బాగుంటుందండి. నేను ఇంకా గరం మసాలా ఏం వేయట్లేదు, మళ్ళీ పిల్లలు తినరని అవన్నీ వేసామనుకోండి పిల్లలు తినరు. అలా ఫ్రై అయిన తర్వాత ఎక్కువ వర్క్ ఏం చేయలేదు, అందుకని వీడియో కూడా ఎక్కువ ఏం లేదు, చాలా తక్కువ వీడియో ఉంది మొత్తం కూడా. ఇంకా నేను టీవీ చూసుకుంటూ కూర్చాను. లక్కీ భాస్కర్ చూశాను, భలే ఉందండి సినిమా అయితేనే, నాకు బాగా నచ్చింది లక్కీ భాస్కర్. అంత ఫైటింగ్ లేదు, మరి అంత ఎమోషన్ లేదనమాట. ట్విస్ట్లు బాగున్నాయి. మా చిన్నోడు ఎక్కడున్నాడా అని మా చిన్నోడు రాగానే రెండు కళ్ళు పెట్టుకుని చూస్తూనే ఉన్నా. మీరు చెప్పారు కదా లక్కీ భాస్కర్లో బాబులా ఉంటాడక్క మీ చిన్న బాబు అని, నేను వాడు రాగానే చూస్తూ ఉన్నానమాట, నిజంగానే ఉన్నాడని. అలాగే ఉన్నాడులేండి నిజంగానే. ఇంకా ఫ్రై అయిపోయిందండి. ఇంకా రైస్ వేసేస్తాను దీంట్లో. రైస్ వేసేసి కొంచెం ఉప్పు వేసేసి కలిపేసి ఇంకా పిల్లలకి తినిపించేస్తాను. ఇంకా నేను కూడా కొంచెం లేట్గానే తిన్నాను, అంత ఫాస్ట్గా ఏం తినలేదు. ఫ్రై చేస్తే కొంచెం ఉప్పు వేసాను. ఉప్పు వేసేసి బాగా కలిపేసాను. ఇంకా అయిపోయినట్టే వంట పని. పక్కన పెట్టేసి ఇంకా పిల్లల దగ్గరికి వెళ్ళిపోయానండి. ఇంకో రెండేసి వేడి వేడిగా ఉంది, బయటేమో చల్లగా ఉంది కదా, కొంచెం వేడిగా పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా.
ఇంకొక ప్లేట్లోకి ఇంకొకటి. ఇంకా పిల్లలు కూడా తినేసారండి. తినేసి టీ ఇంకా టీవీనే, ఇంట్లో ఉంటే టీవీనే. అయితే ఒక వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, నాకు ఇంకా పెద్దగా ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇంక ఈరోజు కూడా ఆ వీడియోస్ అవన్నీ ఎందుకు, కనీసం ఇయర్లో ఒకసారైనా కొంచెం కుదురుగా కూర్చోవచ్చు అని చెప్పేసి మళ్ళీ పక్కన పెట్టేశాను అనమాట. అంటే ఒక సిస్టర్ అడిగారు, దీని థ్రెడ్ ఎలాగా అంటే మనకి ఆ హుక్కుని ఎలా పెట్టాలక్క చెప్పక్క అని. వీడియో షూట్ చేసి వాయిస్ ఇద్దాం అనుకునేసరికి ఆ రూమ్లో ఆయన ఉన్నారు, వీళ్ళేమో పిల్లలు బయట అదే మనకి హాల్లో ఉన్నారు. ఇంకా పిల్లల గోల, పైగా ఎందుకులే అనిపించింది నాకు కూడా. బయటేమో ఫుల్ వర్షము చూడండి, ఇప్పుడు దాకా వర్షం పడి పడి ఆగిపోయింది. ఇంకా వర్షం కూడా ఉందని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. ఇంకా సాయంత్రం ఈయన లేవగానే ఏదో ఒకటి తెస్తాను అని కేక్ తీసుకొచ్చారనమాట. ఎగ్లెస్ కేక్ తీసుకొచ్చారు. ఇంకా తర్వాత వచ్చేసి చిప్స్, ఇంకా అందరం తినేసి ఇంకా పిల్లలకి ఏం వండలేదని చెప్పేసి బిర్యానీ చేశానండి. ఇంక వేడివేడిగా తినేసి ఇంకా తినే ముందు అనమాట, తినే ముందు మాత్రమే చేశాను. ఫస్ట్ ఆయిల్ వేసేసి నెయ్యి ఎక్కువ వేసాను. నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, లేకపోతే కమ్మగా ఉండదు. ఒక టేబుల్ స్పూన్ నేను ఆయిల్ వేస్తే మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తాను అనమాట. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయలు కూడా బాగా బ్రౌనిష్గా రావాలన్నమాట. చాలా సింపుల్గానే చేసినా కూడా టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇది మొత్తం ఫ్రై చేసేయాలి. బాగా ఫ్రై చేసేసి చూడండి, మొత్తం గోల్డ్ కలర్ వచ్చేయాలన్నమాట. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మండే రోజుని దీపాలు వదలడం కుదరలేదండి ఈ సంవత్సరం కూడా. లాస్ట్ ఇయర్ కూడా కుదరలేదు, ఈ సంవత్సరం కూడా కుదరలేదు. దీపాలు వదులుదాం అనుకున్నాను, కార్తీక మాసం అయిపోయింది కదా. మొత్తం గోల్డ్ కలర్ వచ్చేయాలి. ఇలా బాగా ఫ్రై చేసేసి నేను ఏం చేశానంటే ఇంట్లో ఉంటాయి కదా మసాలా సరుకులు, అవన్నీ వేసాను అనమాట. చెక్క, మొగ్గ, దాల్చిన చెక్క అవన్నీ వేసేసాను. ఈసారి నీకు మాకు ప్రోడక్ట్స్ మీద ఒక రెండు వేలు ఎక్స్ట్రా వచ్చిందండి. ప్రోడక్ట్స్ అంటే మనకి టైలరింగ్ చేసేటప్పుడు ఉంటుంది చూసారా, ఎల్ స్కేల్స్ ఒకటి, టేపులు ఒకటి. నేను కింద ప్రోడక్ట్ లింక్ ఇస్తాను కదా. అయితే ఈ నెల ఒక రెండు వేలు ఎక్కువ వచ్చిందనమాట. అది స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి, దీనికి కాదు, దీనికి రాలేదు. స్టిచ్చింగ్ ఛానల్కి ఒక రెండు వేలు ఎక్కువ వచ్చింది. అంటే రెండు వేలు ఎక్కువ రావడం అంటే రెండు వేలు ఇచ్చారనమాట అమ్మినందుకు. అంటే వాళ్ళు కమిషన్ తీసుకున్నాక మిగిలింది మనకి ఇచ్చారు. తర్వాత క్యారెట్, బీన్స్ వేసేసి కొంచెం జీడిపప్పు కూడా వేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, ఈరోజు మండే కదా, ఇది సండే వ్లాగు. కానీ నేను ఇప్పుడు పో వాయిస్ ఓవర్ ఇస్తుంది మండే రోజుని, ఆ రోజు ఇంక ఇవ్వలేదు వాయిస్ ఓవరు. కొంచెం పుదీనా వేసేసాను. పుదీనా వేసేసి బాగా ఫ్రై చేస్తే ఆ పుదీనా స్మెల్ అనేది పోతుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మసాలా సరుకులు వేసేసాను. మసాలా సరుకులు వేసేసి మసాలావి అది చెక్క, మొగ్గ, లవంగము అవన్నీ కూడా లైట్గా, మరీ ఎక్కువ ఓవర్గా కాదు, మళ్ళీ పిల్లలు తినరు ఎక్కువ స్పైసీ ఉంటే. గరం మసాలా, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, కారం ఇవన్నీ వేసి కలిపేసాను. దమ్ బిర్యానీ లాగే చేశాను కానీ దమ్ చేయలేదు, మామూలుగా రైస్ వేసేసి ఉడికించేసాను అనమాట. మనం ఎసరు ఎలా పెడతాం అలాగా. ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాను, మూడు గ్లాసులు వాటర్ వేసానండి. అయిపోయింది. కొంచెం కారం వేసాను. కారం వేసి ఇప్పుడు వాటర్ వేస్తాను. కావాలనుకుంటే ఉప్పు వేసుకోవచ్చు, టేస్ట్ తగ్గట్టు. ఆ రెండు వేలు రావడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. మనకి ఈ మధ్యనే ఇచ్చిందనమాట యూట్యూబ్ ఆప్షన్ అనేది. ప్రోడక్ట్ అనేది కింద వస్తుంది కదా, నేను లింక్ పెడతా ఉంటాను కదా. అలాగా మనకి ఏంటంటే చాలామంది టేపులు అవి కొనుక్కున్నారనమాట. అలా చేయడం వల్ల వచ్చింది. ప్రతీ నెల రాదండి, ఈ నెలే వచ్చింది. మళ్ళీ కొన్న వాళ్ళు మళ్ళీ ప్రతిసారి కొనుక్కోరు కదా, ఏదో ఒకసారి రెండుసార్లు అంటే కొనుక్కుంటారు. మనమైనా అంతే కదా, ఎక్కువ కొనుక్కోం కదా. అలా కొనుక్కున్నప్పుడు అప్పుడప్పుడు వాళ్ళు కమిషన్ ఇస్తూ ఉంటారన్నమాట యూట్యూబ్. ఈ నెల నాకు ఆప్షన్ వచ్చింది, ఇదివరకు అయితే లేదు, ఇదివరకు అసలు లేదు, ఇప్పుడే వచ్చిందన్నమాట ఆప్షన్. ఇంకా మరిగిపోతుందండి. దీంట్లోంచి నానబెట్టిన బియ్యం కూడా, బాస్మతి బియ్యము బియ్యం కూడా వేసేసాను. సగం ఉడికిన తర్వాత దమ్ పెట్టేస్తాను. అంత మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది. చూడండి, కలిపేసుకోవాలి. శుభ్రంగా కలిపేసి ఇంకా సగం ఉడకాలండి. సగం ఉడికింది కదా, ఇప్పుడు మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి దమ్ పెట్టేస్తే మనకి పొడి పొడిగా అయిపోతుంది అనమాట. ఇక్కడ వరకు అయింది కదా, ఇప్పుడు మూత పెట్టేస్తే సిమ్లో పెట్టేయాలి. సిమ్లో పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా కొంచెం పలుకుందండి, కొద్దిగా ఉంది పలుకు. ఒక రెండు నిమిషాలు ఉంచేసామంటే సరిపోతుంది. ఇంకా ఆ వేడికే అయిపోతుంది. ఇంకా తినేసి పడుకున్నామండి. అంత హెల్తీగా లేము ఎవరూ కూడాని. బయట వాతావరణం వల్ల అనుకుంటా బాగా ఒకేసారి చల్లదనం, ఒకేసారి వర్షం వచ్చింది కదా, దానివల్ల బాడీ అనేది యాక్టివ్గా లేకుండా అయిపోయింది. అందుకనే మీకు కూడా వీడియోస్లో కూడా అంత యాక్టివ్గా కనిపించట్లేదు. వేడివేడిగా ఉంది. ఇంకో చూసారు ఎంత వేడిగా ఉందో, భలే ఉందండి. టేస్ట్ మాత్రం బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వన్ is to అంటే ఒకటిన్నర గ్లాసులకి మూడు గ్లాసులు వాటర్ వేయండి, లేదంటే పలుకు పలుకుగా ఉండిపోతుంది. నేను మళ్ళీ దమ్ పెట్టాను అనమాట సరిపోక. ఇది కొంచెం బాగానే ఉంది, మరీ అంత గట్టిగా లేదు. కలర్ఫుల్గా ఉంది చూసారా. సేమ్ మనకి మా హోటల్లో బిర్యానీ తింటాం చూసారా, అలాగే ఉంటుంది. టేస్ట్ కూడా అలాగే ఉంది. దీంట్లోకి ఏం కర్రీ వండలేదు, పెరిగేసుకుని తినేసాం. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.